రూరల్ ఏరియాలో ఎక్కువగా కాంగ్రెస్ సైడ్ మొగ్గు చూపారు. ఎందుకంటే రుణమాఫీ అవ్వడం, అలాగే ఇప్పుడు ప్రజెంట్ అప్పుడు మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏవైతే ఇంప్లిమెంట్ చేస్తుందో స్కీమ్స్, దానికి రెట్టింపు ఇస్తామని చెప్పడం కొద్దిగా ఆశ పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయం అన్నట్టు పెడతాడు అనే నమ్మకంతో ఒక మార్పు కావాలని కోరుకునడంతో కొద్దిగా వాళ్ళు రూరల్ ఏరియాస్లో ఇంపాక్ట్ చూపించారు. అలాగే మూడు ప్రాంత మనకి ఏడు సెగ్మెంట్స్లో మూడు సెగ్మెంట్స్లో కూడా కాంగ్రెస్ విన్ అయింది. అలా అని చెప్పి అర్బన్ ఏరియాకి టచ్గా ఉన్నటువంటి ప్రాంతాలు మొత్తం కూడా వాళ్ళు బీఆర్ఎస్ సైడే ఉన్నారు. సో ఈక్వేషన్లో చూస్తే మనకి sixty to sixty five percent of voters urban ఏరియాలో ఉన్నారు, thirty five to forty percent voters rural ఏరియాలో ఉన్నారు. సో ఇంపాక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత almost one hundred and sixty days plus అయింది. వంద రోజుల లోపలనే మేము అన్నీ అమలు చేస్తామన్నారు వెల్ఫేర్ స్కీమ్స్. కానీ అందులో చాలా వరకు ఇంకా ప్రజలు డిసైడ్ చేస్తారు. వాళ్ళకి వచ్చి ఉంటే వాళ్ళు అక్కడ వెళ్తారు, లేకపోతే ఒక ప్రశ్నించే గొంతుకు ఉండాలి అనే ఆలోచన ఉంది అనేది మేము గ్రౌండ్లో తిరిగినప్పుడు తెలిసింది.
కానీ ప్రధానంగా ఇవాళ ఫోర్ ట్వంటీ హామీలుగా చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ హామీలు. ఎందుకు ఆ టైప్గా ప్రో పోర్ట్రే అవుతుంది? ఎందుకంటే వాళ్ళేమో గ్యారంటీలు అమలు చేసామంటున్నారు, మీరేమో ఫోర్ ట్వంటీ హామీలు అంటున్నారు.
అంటే నా ఫోర్ ట్వంటీ హామీలు అనడం ఎందుకంటే అవి సీక్వెన్స్ చూసుకుంటే అది ఫోర్ ట్వంటీ హామీస్ వచ్చినాయి సీరియల్ వైజ్ తీసుకుంటే. సో అన్ని హామీలు మేము ఇస్తాము, వాళ్ళు రెండు వేలు ఇస్తే మేము రెండు వేల ఐదు వందలు ఇస్తాం, వాళ్ళు ఒకరికి ఇస్తే మేము ఇద్దరికి ఇస్తాం. రుణమాఫీ మీరు తీసుకోండి, మళ్ళీ ఇమీడియట్గా లోన్ తీసుకోండి, డిసెంబర్ పదో తారీఖు రోజున మేము వచ్చిన వెంటనే ఫస్ట్ ఆ ఫైల్ మీదనే సంతకం చేస్తామని చెప్పారు. దాన్ని నమ్మి చాలామంది రైతులు వాళ్ళకి మినిమం ఏదైతే మనము ఇన్వెస్ట్మెంట్ ఉంటుందో ఆ క్రాప్ ఇన్వెస్ట్మెంట్ కోసం లోన్స్ తీసుకున్నారు. ఈ రోజుకి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. దాంట్లో భాగంగానే మనం రీసెంట్గా చూస్తున్నాం పవర్ కట్స్ కానివ్వండి, డెడికేషన్ తోటి ఒక పార్టీ డెడికేషన్ తోటి గవర్నమెంట్ని రన్ చేయడం అనేది కొద్దిగా చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే నీకు వచ్చే ఆదాయాన్ని మనం పెట్టే ఖర్చులను బట్టి నడిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ దాంట్లో మరి ఎక్కడ అనంటే డిలే అవ్వడం ఒక రీజన్ అయితే, వా గవర్నమెంట్కి కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది వెరీ షార్ట్ టర్మ్ అనిపించడం వల్ల మనం కూడా ఎక్కువగా డైరెక్ట్గా ఫోకస్ చేయలేకపోతున్నాం. కానీ అక్కడ రెండు వందల ఇరవై నాలుగు మంది రైతులు ఇప్పటికే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకున్నారు. అది మన లోన్స్ విషయంలో కానివ్వండి, వాళ్ళకు పంట నష్టం పరిహారంలో రాకపోవడం కానివ్వండి, ఈ ప్రాబ్లమ్స్ మాత్రం చాలా ఎఫెక్ట్ చేయబోతున్నాయి కాంగ్రెస్ గవర్నమెంట్ని.
కానీ ఆ రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, లిస్ట్ ఉంటే ఇవ్వండి, మేము దాన్ని పర్సూ చేసి మొత్తం అంత పరిహారాలు ఇస్తాము.
ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ డెఫినెట్గా లిస్ట్ ఆల్రెడీ అసెంబ్లీ సాక్షిగానే ఆన్ రైటింగ్ ఇచ్చినారు. అది ఖచ్చితంగా గవర్నమెంట్ని కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారిని కానీ ఇప్పటికైనా అది చేయాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే పేదవారి కోసము, రైతులకి కంపల్సరీగా మనము ఇది ఒక సంక్షేమ పథకాలలో ఫస్ట్ పేదవారికి అవకాశం ఇవ్వాలి. అందులో రైతులకి మన్ ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా ఇవ్వాలి. దానికి అందరం కూడా ముందుండాలి. మనం అందరం కూడా ప్రోత్సాహంతో ఉంటాం. మనం
కానీ ఇవాళ అంటే వచ్చిన మూడు నెలలు మీరు అన్నారు వన్ సిక్స్టీ డేస్ ప్లస్ అని, ఫైవ్ మంత్స్ అంటే ఇప్పుడు ఈ వచ్చినటువంటి ఏర్పడినటువంటి ప్రభుత్వం ప్రజల్లో పూర్తిగా మేము హామీలు ఇస్తామని వాళ్ళు చెప్తున్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
ఫైవ్ మంత్స్ అయిపోయింది.
కానీ మీరేమో వ్యతిరేకత ఉంది అని చెప్తున్నారు, యాంటీ ఇన్కంబెన్సీ అప్పుడే స్టార్ట్ అయిపోయింది అని చెప్తున్నారు. KCR గారు కూడా చాలా స్పీచ్లు ఏదో చెప్తున్నారు. అంటే ఇది క్రియేట్ చేసినటువంటి వ్యతిరేకత, ప్రజల్లో హార్ట్ఫుల్గా వచ్చినటువంటి వ్యతిరేకత.
అంటే ఏ వ్యతిరేకతని క్రియేట్ చేసే పరిస్థితి లేదండి ఇప్పుడు. ఎందుకంటే రైతుకు కూడా నాలెడ్జ్ పెరిగిపోయింది, కమ్యూనికేషన్ అనేది విపరీతమైనటువంటి ఈ ఏమంటారు ఫాస్ట్నెస్ తీసుకుంది. ఏ విషయాన్నైనా విత్ ఇన్ సెకండ్స్, మైన్యూట్ సెకండ్స్లో it is reaching to the end corner. మనం ఎన్ని చెప్పినా ఏది చెప్పినా చాలా తేలికగా తెలిసిపోతుంది. ఇంతకుముందు అంటే ఒక సంవత్సరం అన్ని ఇవ్వాలి అనే పరిస్థితి ఉండే. నేను సంవత్సరం తర్వాత నేను చేస్తానని హామీలలో చెప్పుంటే బాగుండేది. నేను వచ్చిన వెంటనే డిసెంబర్ పదో తారీఖు రోజునే నేను ఇది చేస్తాను అనేది ఒక చిన్న ఒక విషయం మాత్రమే మనం చెప్తున్నాం. ఈ ఒక్క విషయాన్ని కూడా వాళ్ళు రైతులకు చేస్తుంటే చాలా బాగుండేది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ ఫోర్లో అయినప్పుడు ఫస్ట్ ఆయన కరెంటుకి సంబంధించినటువంటి రైతులకు సంబంధించినటువంటి ఫైల్ మీద సంతకం చేసింది కాబట్టి ఆయన దేవుడిగా మిగిలిపోయారు. మనమేమంటున్నామంటే ఇక్కడ ఒక హిస్టరీ క్రియేట్ చేసినారు. ఎన్టీ రామారావు గారు కానివ్వండి, Chandrababu నాయుడు గారు కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, KCR గారు కానివ్వండి. ఈ మధ్యలో కొంతమంది వచ్చినా కూడా మనకి అంతగా ఐడియా లేదు వాస్తవంగా చెప్పుకోవాలంటే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, వారు కొద్దిగా ఎజెండా తీసుకొని వాళ్ళు వాళ్ళ మేనిఫెస్టో తీసుకొని ప్రజల్లోకి వెళ్ళారు. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, సిక్స్టీ త్రీ మెంబర్స్ని వాళ్ళకి ఇచ్చారు. They సిక్స్టీ ఫోర్ మెంబర్స్ని ఇచ్చారు విత్ సిపిఐ కమ్ వాళ్ళ కోయిలేషన్లో వచ్చారు.
sixty four అనుకుంటా, అప్పుడు అదే సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్
మంచి మంచి మెజారిటీ. వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ ఫంక్షనల్స్ మీద వాళ్ళు వర్క్ చేయాల్సింది పోయి టార్గెట్ చేస్తున్నారు. సో అది అదొకటి కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది వాళ్ళు. అట్ the సేమ్ టైం ఏంటంటే
అంటే టార్గెట్ చేస్తారంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తున్నారా?
అంటే టార్గెట్ చేస్తున్నారు అని అంటే అదొక బదలా అనే పరిస్థితిలో ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే వాళ్ళ వర్షన్లో మనం మ్యాక్సిమం ఏం చూసాము, కరెంటు సమస్యలు విపరీతంగా పెరిగాయి. అందులో కొత్తగా ఏం లేదు, ఉన్న పరిస్థితిని యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేసినా ఓవర్ ఎ పీరియడ్ దాంట్లో ఏదన్నా తప్పులు జరిగినా దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. కానీ వచ్చిన ఫస్ట్ డే నుంచే మనం కరెంట్ కట్స్ చూస్తున్నాం. ఇంతకుముందు జనరేటర్స్ బంద్ ఉండేటివి, ఇన్వర్టర్స్కి పెద్ద పని లేకపోయేది, ఇప్పుడు మళ్ళీ అవి వస్తున్నాయి.
దానివల్ల ఇంకోటి మనం సిటీలో మేజర్గా చూసుకుంటే వాటర్ ట్యాంకర్స్కి పక్కన పడిపోయి ఉన్నటువంటి పరిస్థితిని కాస్త మళ్ళీ అవి లైమ్ లైట్లోకి వచ్చినాయి. వాటర్ ట్యాంకర్స్ ద్వారా ఇప్పుడు మనం కొనుక్కోవాల్సిన పరిస్థితికి వచ్చింది.